Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పొద్దున్నే పూజ కోసం అయితే పువ్వులు ఆల్రెడీ కోసేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పేసి నిన్న ఈవినింగే మల్లెపూలన్నీ కోసుకొచ్చాను అనమాట. అలాగే కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అవి కోసాను వంట చేయడానికి. ఈరోజు ఫ్రైడే రోజు మల్లె పువ్వులు ఇవన్నీ అల్లి పూజ ఎలా చేశాననేది, అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని వంటకాలు, పిండి వంటలు అవన్నీ చేసాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగే మల్లెపూలన్నీ కోసుకొచ్చి ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి మాలలు అల్లి పెట్టుకున్నాను నైటే. ఇంకా అలాగే చాలా అంటే పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పటి నుంచి ఎర్లీ మార్నింగ్ పూజ చేయడం అయితే నిజంగా చాలా, అంటే పిల్లలకు హాలిడేస్ అని చెప్పేసి నైట్ లేట్గా పడుకోవడం, పొద్దున్నే లేవకపోవడం, ఈ హాలిడేస్ అయితే అంతా అలా అయిపోయింది. ఇంకా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పూజలు అయితే స్టార్ట్ అయ్యాయనే చెప్పాలి. నిజంగా అస్సలు బాగా అనిపించలేదు లేట్గా లేచి లేట్గా పూజ. కాకపోతే బట్ ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఎందుకంటే పిల్లలు లేట్గా పడుకోవడం, మేము లేట్గా లేవడం అలా అయిపోయింది అనమాట. ఇంకా హాలిడేస్ అంటే ఆ మాత్రం ఇంకా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా అదే ఫాలో అయ్యాను. ఇక కానీ ఎర్లీ మార్నింగ్ చేసిన పూజ అయితే ఆ వైబ్స్ అయితే ఇంట్లోనైతే నిజంగా చాలా బాగా అనిపించింది. పొద్దున్నే ఇంట్లో దీపాలు వెలుగుతుంటే ఆ ధూపము అదంతా కూడా ఆ వైబ్స్ నిజంగా మాటల్లో చెప్పలేము, చాలా బాగా అనిపించింది. ఇంకా నిన్న బాబాకు కూడా సేమ్ ఇదే విధంగా చేశాను. రేపు కూడా సంకటహార చతుర్థి ఉంది, అది కూడా స్కిప్ చేయకండి. ఎవరైనా సంకటహార చతుర్థి చేసుకోవాలంటే రేపు ఉంది కాబట్టి తప్పకుండా పొద్దున్నే పూజ చేసుకోండి. అలాగే స్వామివారికి గరికె సమర్పించండి. ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు, ముడుపు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కట్టవచ్చు. రేపు సంకటహార చతుర్థి కాబట్టి నా పూజ అయితే ఇలా లక్ష్మీదేవి అష్టోత్తరం అవన్నీ చదువుకొని హారతి అయితే ఇలా సమర్పించాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని క్లిప్స్ అయితే తీసాను, అవి స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నిజంగా ఇక్కడైతే ఎంత లేటుగా లేస్తున్నామో ఊరు దగ్గర ఉన్నప్పుడు మాత్రం పొద్దున్నే అమ్మ అయితే 4 గంటలకే లేచేస్తుంది. ఇంకా లేచేసి మొత్తం వాటర్ క్లీనింగ్ అదంతా చేసేస్తుంది. మేము కూడా అక్కడ ఉన్నప్పుడు 5కి ఇంకా సౌండ్లు అవుతూ ఉంటాయి బయట, కోళ్ళు అరవడము, అందరు ఊడవడాలు ఇదంతా చేస్తారు కదా. ఇక్కడే మేము ఆరు బయటే పడుకునే వాళ్ళం. ఇక్కడ ఈ ప్లేస్లోనే మంచంలో అవి వేసుకొని ఇక్కడ మంచిగా కూలర్ పెట్టుకొని పడుకునే వాళ్ళం. ఇంకా పొద్దున్నే 5 కల్లా తెల్లవారిపోయినట్టే కనిపించేది. ఇంకా అమ్మ అయితే 4కే లేసేసి మొత్తం వాటర్ క్లీనింగ్ చేసింది ఇంకా పూజ చేయడానికి. అసలు పొద్దు పొద్దున్నే చూస్తే ఎంత బాగా అనిపించిందో అసలు. ఇక్కడ హైదరాబాద్లో నాకు ఎట్లా ఫీల్ అవుతున్నో అమ్మ పూజ చేసినప్పుడు కూడా అంతే బాగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. ఇంకా పనులు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అన్నీ చిందరవందరం అవుతూ ఉంటాయి ఇక కామన్ అది. అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు అసలు ఎలా రోజులు గడిచిపోయాయో కూడా అర్థం కాలేదు. ఇంకా అమ్మ అయితే పూజ చేయడానికైతే 6 కల్లానే చేసేస్తుంది. అమ్మ కూడా పొద్దున్నే చేసేస్తుంది. ఇక్కడ నేను ఎలా చేస్తానో అమ్మ కూడా అలాగే చేస్తుంది.
అంతా కూడా తనొక్కతే చేసుకుంది. ఇంకా నేనన్నా హెల్ప్ చేద్దాం అనుకున్నాను, బట్ నేను లేవక ముందుకే చేసేసుకుంది ఈ వాటర్ క్లీనింగ్ ఇదంతా కూడా. కానీ ఎంతో కొంత అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అమ్మకైతే నేను. ఇంకా అయితే అమ్మ అయితే ఇంకా పూజ చేసేసుకుని ఈరోజు ఒకటి కారపూస చేద్దాం అనుకున్నాము. కారపూస కూడా చేసాము. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అమ్మ అయితే ఈ విధంగా పూజ చేసుకుంటుంది. నందివర్ధనం ఫ్లవర్స్ ఎక్కువ పూస్తాయి మా ఇంట్లో. అలాగే ఈ రెడ్డు మందార కూడా కారపూస కోసం అయితే పిండి ఆడించుకొచ్చింది. ఇది మినపగుళ్ళు రైస్ అది ఆ పిండి అన్నమాట. ఇది కారపూస కోసం ఎక్కువ వెల్లుల్లి పేస్టు, వాము, జీలకర్ర వేసేసి తగినంత సాల్ట్, కారం వేసేసి అయితే పిండి అయితే కలిపేస్తుంది. కలిపేసి ఇంకా ఇది కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. అంటే అప్పాలంటే ఎవరైనా కట్టెల పొయ్యి మీదనే చేస్తారు అనుకోని ఇక్కడ తప్ప ఇక్కడ మాత్రం పెద్ద స్టవ్ పెట్టి చేస్తాము. ఇంకా అమ్మ కారపూస వేస్తుంటే నేను కూడా హెల్ప్ చేశాను ఈసారి అయితే. అసలు చాలా ఎండలు తెలుసా, అసలు వద్దన్నాను, అసలు ఆ వేడికైతే తట్టుకోలేకపోయినాం బాబు, ఇంకోసారి చేయొద్దనిపించింది. కానీ అమ్మ అయితే మేము వెళ్తే ఖచ్చితంగా చేస్తుంది. ఇంకా అది పిల్లలు తింటారు కదా అని చెప్పేసి చేస్తుంది అనమాట. ఇంక ఈసారి మా హస్బెండ్ చాలా మిస్ అయ్యాడు. ఈ పిండితోనే పకోడీ కూడా చేస్తుంది, ఎంత బాగుంటుంది. చాలామంది పకోడీ అంటే జస్ట్ శనగపిండితో చేస్తేనే పకోడీ అనుకుంటారు, కానీ అమ్మ ఇదే పిండితో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఎక్కువ వేసి కొంచెం జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చేస్తుంది. ఎంత బాగుంటాయి అంటే అమ్మ అసలు ఆయిల్ ఫుడ్ తిందు. ఇది నేను మా పిల్లలే తిన్నాము అసలుకు. ఈవినింగ్ టైం అసలు మేము 2 గంటలకు అట్లా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగు తినేసి ఇంకా మార్నింగ్ కూడా టీలోకి తిన్నాము. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. అమ్మ చాలా సాఫ్ట్గా చేస్తుంది. అయితే సాఫ్ట్గా ఉంటే బాగానే ఉంటాయి, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది ఇట్లా సాఫ్ట్గా ఉండే వాటిలలో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ విధంగా అయితే ఇంకా మేము అక్కడ కారపూస ఇక్కడ హైదరాబాద్కి తెచ్చుకున్నాం అన్నమాట. మేము వచ్చే ముందే చేసింది ఇవి. ఎప్పుడైనా మా హస్బెండ్కి ఇష్టం అని కొంచెం ఎక్కువనే చేస్తుంది. ఈసారి అయితే పాపం మా హస్బెండ్ మిస్ అయ్యాడు. తనకి ఈ కారపూసలు ఇవంటే చాలా ఇష్టం అన్నమాట, చిరుతిళ్ళు అంటే. చూసారు కదా రెండు ఇవంతా కూడా 4 kgs అనమాట. 4 kgs పిండి అయితే ఇలా మొత్తం కారపూసనే చేసాము. మురుకులు కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా రెండు ఎందుకు డబల్ పండ్లు అని చెప్పేసి ఇంక ఇవి ఒకటే చేసేసాము. ఆ తర్వాత ఈవినింగ్ టైము మా టెర్రస్ పైకి వెళ్ళాము అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంక ఇక్కడ చూడండి కోతులు అయితే ఎంత గుంపులుగా ఎట్లా కూర్చున్నాయి చూడండి, ఏదో భోజనానికి వచ్చిన అతిథుల్లాగా కూర్చున్నారు. అమ్మ వాళ్ళకి మామిడిపళ్ళు ఇంట్లో ఉంటాయి, పొరపాటున డోర్ లాక్ చేయలేదనుకో వచ్చేస్తాయి, ఇక గుంపులుగా వచ్చేస్తాయి. ఇంకా మా పిల్లలు మేము అట్లా ఈవినింగ్ పైన నిల్చుంటే ఎంత బాగుంటుంది తెలుసా అక్కడ వ్యూ అయితే. ఆ పచ్చని పొలాలు, ఇదంతా అంటే అవుట్స్కట్ అన్నమాట, పక్క సైడ్ ఇది. ఎంత బాగుంటుంది అంటే ఇంకా పొలాలు ఉన్నప్పుడైతే చాలా బాగుంటుంది. నేను దూరంగానే కానీ జూమ్ చేసి తీసాను అనమాట.
ఇవి చూడండి ఎంత గొడవ గొడవ చేస్తున్నాయి, చాలా బాగుంటుంది. అందుకే ఊరు వెళ్ళినప్పుడు ప్రశాంతంగా, ఈసారి మేము ఇంకా కొంచెం తక్కువ డేసే ఉన్నామని చెప్పాలి. ఎప్పుడైనా లాస్ట్ ఇయర్ అయితే 25 డేస్ ఉన్నాము. అసలు మా కలర్ కూడా మొత్తం పోయింది. ఒక షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను. అక్కడ అసలు భలే ఉంటుంది. ఈసారి కొంచెం చాలా తక్కువ 10 డేసే ఉన్నాము. అంతకుముందు మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఒక 10 డేస్ ఉన్నాం కదా, అది కాకపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో లేము. ఇది ఇంకా బైక్యార్డ్లో చూడండి మొక్కలు ఎంత బాగున్నాయంటే, చామంతి, ఇక్కడ వచ్చేసి మొత్తం పుదీనా, లెమన్ గ్రాస్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఈ మొక్కలు అయితే ప్రతిసారి నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను కదా. లాస్ట్ ఇయర్ గులాబీ పువ్వులు వస్తుంది కూడా మీకు సమ్మర్లో తీసింది, అది కూడా షేర్ చేశాను కదా. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. వాటర్ చూడండి, వాటర్ ఈ మొక్కలకి వేయాల్సిన అవసరం లేదు. ఇటు బ్యాక్ సైడు పెద్దగా వాటర్ ట్యాంక్ ఉంటుంది, అది నిండిన తర్వాత డైరెక్ట్ మోటార్ వాటర్ ఇందులో పెట్టేస్తారు. అది నిండేసి మొత్తం ముందు వరకు ఇంకా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ కూడా మొత్తం టేకు మొక్కలు, ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు, నందివర్ధనం, ఇక్కడ కూడా పెద్ద మల్లె చెట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంకా డైరెక్ట్ మోటార్తోనే వస్తాయి వాటర్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.